అదౌ దేవకీదేవి గర్భజననం గోపీ గృహే వర్ధనం మాయా పూతనా జీవితాపహరణం గోవర్ధనుద్ధారణం కంసచ్ఛేదన కౌరవాదిహననం కుంతీ సుతాపాలనం హేత్యద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణ లీలామృతం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ భగవానుడు అనుగ్రహించినటువంటి అద్భుతమైన భగవద్గీత శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం ఒక్కొక్కటి వరుసగా అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? కృష్ణ, ఈ యుద్ధం జరగడం వలన కులక్షయం జరుగుతుంది, మా బంధుమిత్రులకు ద్రోహం చేసిన వారమవుతాం. కాబట్టి కులక్షయం అనే పాతకం, అదేవిధంగా మిత్రద్రోహం అనే పాతకం నేను చేయలేను, అసలు నేను యుద్ధం చేయను అన్న సందర్భంలో ఉన్నాం. ఇలా కృష్ణుడితో అర్జునుడు వివరిస్తూ ఇప్పుడు 40వ శ్లోకం, 41వ శ్లోకం యొక్క అర్థాలు తెలుసుకుందాం. కృష్ణ, ఈ యుద్ధం చేయడం వలన కులక్షయం జరుగుతుంది. ఈ కులక్షయం జరగడం వలన ఏం జరుగుతుందో తెలుసా అంటూ కులక్షయే ప్రణశ్యంతి కులధర్మాః సనాతనాః ధర్మే నష్టః కులం కృష్ణ అధర్మోభి భవత్యుత. అంటే కృష్ణ, కులక్షయం జరగడం వలన ఆ కులంలో పరంపరాగతంగా వారు అనుష్ఠిస్తున్నటువంటి ధర్మం ఏదైతే ఉందో ఆ ధర్మము నశిస్తుంది. ధర్మే నష్టః అంటే వారు అనుష్ఠిస్తున్నటువంటి సనాతన ధర్మము అంతటితో అక్కడితో ఆగిపోతుంది. కాబట్టి కృష్ణ, ఆ సనాతన ధర్మము నశించిన తర్వాత, ఆగిపోయిన తర్వాత దాని స్థానంలో అధర్మోభి భవిత్యుత, దాని స్థానంలో అధర్మము పెరుగుతుంది. కాబట్టి అధర్మం పెరగడానికి కారణంగా నేను ఉండను, కాబట్టి నేను యుద్ధం చేయను. అంతేకాదు కృష్ణ, అధర్మం పెరిగితే ఆ కులంలో ఎలా తయారవుతారో తెలుసా? ఆ కుటుంబంలో అధర్మాభి భవాత్ కృష్ణ ప్రదుష్యంతి కులస్త్రియాః స్త్రీషు దుష్టాసు వార్ష్ణేయ జాయతే వర్ణసంకరః. అంటే ఓ కృష్ణ, ఆ కులంలో అధర్మం పెరిగితే ఏమవుతుందో అంటే ఆ కులంలో ఉన్న స్త్రీలు దుష్టులవుతారు, తప్పుదారిన నడుస్తారు, తద్వారా వర్ణ సంకరణం అవుతుంది. అంటే స్త్రీలు దారి తప్పి విచ్చలవిడితనం పెరుగుతుంది, తద్వారా అధర్మ సంతానాన్ని పొందుతారు. ఆ అధర్మ సంతానం ద్వారా అధర్మము ఇంకా పెరుగుతుంది. కాబట్టి ఈ వర్ణ సంక్రమానికి, అధర్మ సంతానానికి నేను కారణంగా ఉండదలుచుకోవడం లేదు. కాబట్టి కృష్ణ, నేను యుద్ధం చేయను అని చెబుతున్న శ్లోకాలే ఈ 40, 41వ శ్లోకాలు. ఇంకా అర్జునుడు కృష్ణుడికి ఏమేం చెప్పాడు అన్నది మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్.
తమేవం విద్వానమృత ఇహ భవతి.
నాన్యః.